Welcome to Azad News. మోదీ ప్రభుత్వం అమలు చేస్తున్న నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు రైతు సంఘం జిల్లా అధ్యక్షులు అంకిరెడ్డి రాజిరెడ్డి.
బీజేపీ ప్రభుత్వం రైతు కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను ప్రతిఘటిస్తూ నవంబర్ 26 నుంచి అన్ని జిల్లా కేంద్రాలలో సంయుక్త కిసాన్ మోర్చా జాయింట్ ప్లాట్ఫామ్ యూనియన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు ఉంటాయని ఆయన తెలిపారు. అనంతరం మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్కి వినతి పత్రాన్ని అందజేశారు. మోదీ ప్రభుత్వం అమలు చేసిన కార్మిక కోడ్ వల్ల కార్మికులకు కనీస వేతనం, ఉద్యోగ భద్రత, సామాజిక భద్రత కోల్పోతున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి ఆకుల భిక్షపతి, వెంకటేష్, శకుంతల, నాగమణి, కార్తిక్, ఎర్రదాసు తదితరులు పాల్గొన్నారు.
కార్మికులకు, రైతులకు దూరం చేసుకుంటూ కార్మిక వ్యతిరేక భావాలతో ఈ యొక్క భారత కమ్యూనిస్ట్ పార్టీ చాలా విద్రోహ చర్యలు పాల్పడుతుంది. కాబట్టి ఇటువంటి చర్యలను విరమించుకోగలరని మరియు రైతులకు ఏదైతే ఉందో సహకార వ్యవసాయం అని, ఉమ్మడి వ్యవసాయం అని ఏవైతే తీసుకురాను కేవలం చట్టాలను తయారు చేసి రైతులకు వ్యతిరేకంగా డిమాండ్స్ను వాళ్ళని కూడా తొక్కే ప్రయత్నం చేస్తున్నారు.
సాధించుకుంటే ఆ కార్మిక చట్టాలను అన్నిటినీ ఇలా కేంద్ర ప్రభుత్వము తుంగలో తొక్కే ప్రయత్నము చేస్తున్నది. కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం చేస్తుందో రాష్ట్రంలో అట్లా అమలు చేయకుండా చూడాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అట్లనే ఒక కార్మికుడు బతకాలని అంటే నెలకి 26,000 రూపాయల కనీస వేతనము ఉండాలనేది కాగు నివేదికనే ఒకవైపు సర్వే చేసి తెలియజేసింది, ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. అయినప్పటికీ ఇలా పెరుగుతున్నటువంటి ధరలు, నిత్యావసర సరుకుల యొక్క భారము ఇలా కార్మికుల మీద పెద్ద ఎత్తున పడతా ఉంది. కనీస వేతనం లేకుండా అరకొర వేతనాలతోని కాంట్రాక్ట్ పద్ధతిలో, అట్లాగే కేంద్ర ప్రభుత్వ పథక